అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఇన్వర్టర్లో నీళ్లు పోసేటప్పుడు ఈ పొరపాటు చేస్తే అది బాంబులా పేలిపోతుంది. ఇటీవల కాలంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఇళ్ళు, కార్యాలయాల్లో ఇన్వర్టర్ల వాడకం పెరిగింది. ఇన్వర్టర్ లేకుండా విద్యుత్ సమస్యను మరియు అసౌకర్యంగా గణనీయంగా పెరుగుతాయి. కానీ ఇన్వర్టర్ బ్యాటరీని సరిగ్గా చూసుకోకపోతే అది పేలిపోయే అవకాశం ఉంది. మీ ఇంటిని మరియు కుటుంబాన్ని ఏదైనా సంభావ్య ప్రమాదం నుండి రక్షించడానికి మీ ఇన్వర్టర్లో బ్యాటరీని రక్షించేటప్పుడు నివారించాల్సిన 3 అతిపెద్ద తప్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్వర్టర్ బ్యాటరీ పేలుడు సమస్య ఎందుకు వస్తుంది? ఇన్వర్టర్ బ్యాటరీలు ఎక్కువగా లెడ్ యాసిడ్ ఆధారితమైనవి మరియు సరైన ఉపయోగం మరియు క్రమం తప్పకుండా నిర్వహణ అవసరమైన తప్పుగా ఉపయోగిస్తే బ్యాటరీ గ్యాస్ ఉత్పత్తి కావటం, యాసిడ్ లీక్ కావటం లేదా చివరికి పేలిపోవటం ప్రారంభించవచ్చు. బ్యాటరీ పేలటం వల్ల ఆర్థిక నష్టాలు మాత్రమే కాకుండా ఇంట్లో మంటలు మరియు పేలుళ్ళు కూడా సంభవించవచ్చు. ఈ 3 తప్పులు చేయకండి. బ్యాటరీని ఓవర్ ఛార్జ్ చేయడం. ఇన్వర్టర్ బ్యాటరీని ఛార్జ్ చేసేటప్పుడు చేసే అతిపెద్ద తప్పు దానిని ఓవర్ ఛార్జ్ చేయటం. ఓవర్ ఛార్జింగ్ వల్ల బ్యాటరీ లోపల హైడ్రోజన్ వాయువు ఏర్పడుతుంది. ఇది ఒత్తిడిని పెంచుతుంది. ఈ వాయువు బ్యాటరీని ఎక్కువసేపు ఓవర్ ఛార్జింగ్ చేస్తే పేలిపోయేలా చేస్తుంది. అందువల్ల ఇన్వర్టర్లో ఛార్జర్ యొక్క సరైన ఎంపిక మరియు సెట్టింగ్ చాలా ముఖ్యం. ఎల్లప్పుడూ ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఫీచర్ ఉన్న బ్యాటరీ ఛార్జీలను ఉపయోగించండి. బ్యాటరీలోని నీటి పరిమాణాన్ని విస్మరించటం. ఇన్వర్టర్ బ్యాటరీలతో యాసిడ్తో పాటు డిజిటల్ వాటర్ యొక్క సరైన స్థాయిని నిర్వహించడం చాలా ముఖ్యం. చాలాసార్లు ప్రజలు బ్యాటరీని నీటితో నింపడం మర్చిపోతారు లేదా నీటి కొరత ఉన్నప్పుడు దానిని విస్మరిస్తారు. నీరు లేకపోవడం వల్ల బ్యాటరీ ప్లేట్లు దెబ్బతింటాయి మరియు లోపల రసాయన ప్రతిచర్యలకు అంతరాయం కలుగుతుంది. ఇది బ్యాటరీ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది మరియు పేలుడు ప్రమాదాన్ని పెంచుతుంది. నెలకోసారి బ్యాటరీ నీటిని తనిఖీ చేయటం గుర్తుంచుకోండి. బ్యాటరీని సూర్యకాంతి మరియు వేడికి గురి చేయటం. ఇన్వర్టర్ బ్యాటరీని ప్రత్యక్ష సూర్యకాంతి లేదా అధిక వేడి ఉన్న ప్రదేశంలో ఉంచడం ప్రమాదకరం. అధిక వేడి బ్యాటరీ యొక్క రసాయన కూర్పును దెబ్బతీస్తుంది మరియు దాని జీవితకాలం తగ్గిస్తుంది. వేడి వల్ల ఆమ్లాలు మరియు వాయువులు వేగంగా ఏర్పడతాయి. దీనివల్ల పేలుడు సంభవించే అవకాశం పెరుగుతుంది. అందువల్ల బ్యాటరీని ఎల్లప్పుడూ చల్లని, పొడి మరియు వెంటిలేషన్ ఉన్న ప్రదేశంలో ఉంచండి. ఇతర ముఖ్యమైన చిట్కాలు: బ్యాటరీ కాంట్రాక్ట్లు తుప్పు పట్టకుండా ఉండటానికి బ్యాటరీని క్రమం తప్పకుండా శుభ్రం చేయండి. బ్యాటరీ టెర్మినల్ సెక్షన్లను కనెక్షన్లను వదులుగా మారటానికి అనుమతించవద్దు, ఎందుకంటే ఇది స్పార్కింగ్ కారణం కావచ్చు. పాత లేదా లోపభూయిష్టమైన బ్యాటరీలను వెంటనే మార్చండి. చెడ్డ బ్యాటరీ పనితీరు సరిగా లేకపోవడమే కాకుండా భద్రతా ప్రమాదానికి కూడా కారణమవుతుంది. ఇన్వర్టర్ బ్యాటరీ మీ దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం మరియు దాని భద్రతకు సంబంధించిన అన్ని జాగ్రత్తలు గొప్ప రక్షణను అందిస్తాయి. పైన పేర్కొన్న 3 ప్రధాన తప్పులను నివారించడం ద్వారా మీరు మీ బ్యాటరీ జీవితాన్ని పొడిగించడమే కాకుండా సంభావ్య ప్రమాదాలను కూడా నివారించవచ్చు. గుర్తుంచుకోండి, సరైన నిర్వహణ మరియు జాగ్రత్తతో మాత్రమే మీరు మీ ఇన్వర్టర్ బ్యాటరీని సురక్షితంగా మరియు ఎక్కువ కాలం ఉపయోగించగలరు. కాబట్టి ఈ చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకండి మరియు మీ ఇన్వర్టర్ బ్యాటరీని సరిగ్గా చూసుకోండి. తద్వారా విద్యుత్ అంతరాయం సమయంలో మీకు ఎలాంటి సమస్య ఎదురుకాదు. జరా జాగ్రత్త. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు చెప్పడమే కాకుండా చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి మరి పంపించడం జరుగుతుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ Sage Media.